వెట్టి చాకిరికి వ్యతిరేకంగా స్వేచ్ఛ, సమానత్వం కోసం సాగిన ఉద్యమాల్లో సూర్యాపేట కీలక పాత్ర పోషించిందని తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి ధనలక్ష్మి, ఉపాధ్యక్షురాలు ఓగిరాల సుఖి, జిల్లా అధ్యక్షులు స్వరూపరాణిలు పేర్కొన్నారు. ముల్కీ ఉద్యమంతో మొదలై పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది తొలిదశ ఉద్యమంలో మూడు వందల డెబ్బై మంది, పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి సాగిన మలిదశ తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మందికి పైగా అమరులయ్యారని తెలిపారు. లక్షలాది మంది ప్రజలు, విద్యార్థులు, నిరుద్యోగులు చేసిన పోరాటాల ఫలితంగా ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నామని వెల్లడించారు. ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన ఉద్యమకారుల కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ జనవరి పదిన సూర్యాపేటలో నిర్వహించనున్న చలో సూర్యాపేట ఉద్యమకారుల మహాసభను విజయవంతం చేయాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ మేరకు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి ధనలక్ష్మి, ఉపాధ్యక్షురాలు ఓగిరాల సుఖి, జిల్లా అధ్యక్షురాలు స్వరూపరాణిలు మాట్లాడారు. ప్రత్యేక రాష్ట్రం సాధించి పన్నెండేళ్లు గడిచినా ఉద్యమకారుల బతుకుల్లో మార్పు రాలేదన్నారు. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు బూటకపు హామీలతో కాలం వెల్లదీస్తూ ఉద్యమకారులను విస్మరించాయని ఆరోపించారు. ఉద్యమంలో పాల్గొన్న అనేక మంది సర్వం కోల్పోయి కేసుల భారం మోయలేక, ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లేక క్షణక్షణం నరకయాతన అనుభవిస్తున్నారని, ఈ పరిస్థితికి ముగింపు పలకాలన్నారు. ఇందుకోసం ఈ నెల పదిన సూర్యాపేటలో నిర్వహించనున్న మహాసభలో ఉద్యమకారులు, జేఏసీ నాయకులు, ప్రజా సంఘాల ప్రతినిధులు పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరారు.
రేవంత్ రెడ్డి వచ్చి కూడా ఆయన రెండున్నర సంవత్సరాలు కానీకి వస్తుంది. ఆయన వచ్చి కూడా అవి తెలంగాణ ఉద్యమ కళాకారులకు వాళ్ళకు ఏవైతే ఆరు హామీలు నేను ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చిండు. మరి ఆయన వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు కూడా ఎటువంటి హామీలు జరగకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి ఈ రోజు మేము అవన్నీ ఎవరికైతే ఉద్యమకారులకు హక్కుల గురించి మాట్లాడి వాళ్ళు తెలంగాణ రావడంతో ఈరోజు అందరు గద్దెలెక్కి కూర్చున్నారు. కానీ తెలంగాణ ఉద్యమకారులకు వాళ్ళు ఏదైతే ఫ్యామిలీలు అన్ని వదులుకొని ఈరోజు రోడ్డు మీద వచ్చి నిలబడి ధర్నాలు, రాస్తారోకోలు అన్ని చేసిన వాళ్ళని ఈరోజు మర్చిపోయి మళ్ళీ వాళ్ళు మొదటిగా మళ్ళీ రావడం జరిగింది. ఎందుకంటే ఉద్యమాలలోనే వాళ్ళ జీవితాలు మొత్తం గడిచిపోతున్నాయి. ఉద్యమమే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీలు కూడా చూసుకోకుండా, ఎందుకంటే ప్రజల కోసం పనిచేస్తున్నారు. వీళ్ళని అర్థం చేసుకొని రేవంత్ రెడ్డి మరి ఆయన ఈ ఆరు హామీలు ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా ప్రజలందరికీ కూడా ఆనందంగా ఉంటుంది. చేయకుంటే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమాలు ఇంకా జరుగుతాయి. మరి పదో తారీఖున ఏదైతే సూర్యాపేటలో బహిరంగ సభ ఉందో ఆ సభకు అన్ని జిల్లాల వాళ్ళు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. జై భీమ్.
మనకు తెలంగాణ వచ్చి పన్నెండేళ్ళు అయిపోతుంది.
తెలంగాణ గురించి ఎంత కొట్లాడినామో, ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని తిప్పలు పడ్డామో, సబ్బండ వర్గాలు అనేక అనేక రూపాలలో వాళ్ళు అనేక పోరాటాలు చేసిండ్రు. ఇదంతా మర్చిపోయిండ్రు పాలకులు. ఇప్పటికి కూడా ఈ ఉద్యమకారులను పట్టించుకున్న పాపన పోలేదు. కాబట్టి ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు అంతా కలిసి సూర్యాపేటలో చలో సూర్యాపేట అని చెప్పి సూర్యాపేటలో పెద్ద ఎత్తున ఉద్యమకారుల మహా పది తారీఖున తప్పకుండా అందరూ రావాల్సిందిగా కోరుతూనే, ప్రియమైన ఉద్యమకారులారా, ఎక్కడ ఉన్నా మీరు సబ్బండ వర్గాలలో ఉద్యమకారులు ఉన్నారు, అనేక రూపాలలో కళాకారులు ఉన్నారు, వ్యక్తులుగా, శక్తులుగా, పార్టీలుగా అనేక రూపాలలో ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మహిళలను కూడా, మహిళలు అంటేనే ఒక ఉద్యమానికి ఊపిరి, వాళ్ళకు కూడా, అక్క వాళ్ళకు కూడా అందరికీ పేరు పేరున ఉద్యమకారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మీరందరూ కూడా చలో సూర్యాపేటను, ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. దగాపడ్డ ఈ తెలంగాణలో మన బతుకులన్నీ చితికిపోయి ఉన్నాయి. ఆ చితికిపోయిన బతుకులను మళ్ళీ మంచిగా చేసుకోవాలంటే మనకు ఒక్కటే దారి, మళ్ళీ పోరాటం తప్ప వేరే దారి లేదు. కాబట్టి ఏదైతే సూర్యాపేటలో తలపెట్టిన భారీ బహిరంగ సభ ఉందో ఆ సభను విజయవంతం చేస్తే మన హక్కులు మనం సాధించుకున్నట్టు అవుతుంది. తప్పకుండా మీరు అందరూ ఆ సభకు వచ్చి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.